హాయ్ అండి, ఈరోజు వీడియోలో షార్ట్ హ్యాండ్ కటింగ్ చూడండి. ఇలాగా ఫస్ట్ ఒక ఫోల్డింగ్ పైన ఉంది క్లాత్. ఇప్పుడు హ్యాండ్స్కి ఇంకొక ఫోల్డింగ్ చేయాలి. ఇలా మనకు హైట్ లూజు హ్యాండ్ లూజ్కు సరిపడా హ్యాండ్ కటింగ్ అయితే ఫోల్డింగ్ చేసి కట్ చేసుకోవాలి. ఇక్కడైతే స్ట్రైట్గానే ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ అయితే ఇలా మార్కింగ్ చేస్తున్నాను. హ్యాండ్కి వచ్చేసి కింద పట్టి అతుకుతాను, అందుకోసం అయితే ఇలా హాఫ్ ఇంచే తీసుకున్నాను. హ్యాండ్ హైట్ వచ్చేసి 4.5. ఈ బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ అండి, విత్ ప్రిన్స్ కట్. ఎవరికైనా చిన్న సైజ్ బ్లౌజ్, నడుం బ్లౌజ్ వచ్చేసి 27. ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, వీడియో అయితే పెడతాను. ఇలా హైట్కి కూడా కరెక్ట్గా మార్కింగ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ కూడా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు టేప్ ఇలా కరెక్ట్గా హ్యాండ్ హైట్కి ఇలా ఎంత పొడవు ఉందో అంత పొడవు ఇలా టేప్తో ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ మార్కింగ్ చేయాలి. ఇది వచ్చేసి చంక డౌను. షార్ట్ హ్యాండ్కి ఇలా మిడిల్లోకి ఎంత వస్తే అంత మార్కింగ్ చేసుకోవాలండి చంక డౌను. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 7 ఇంచెస్ అయితే ఉంది. హాఫ్ ఇంచ్ తగ్గించి మనం 6.5 కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. నేను స్టిచ్చింగ్లో అయితే అలా అయితే హాఫ్ ఇంచ్ తగ్గించి అయితే చేస్తాను. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్, 9లో సగం అయితే 4 ఇంచెస్కి అయితే ఇలా మార్కింగ్ చేయాలి. ఇలా ఇక్కడ కరెక్ట్గా హ్యాండ్ హైట్కి ఇలా మార్కింగ్ చేయాలి. 7 ఇంచెస్ హ్యాండ్ హైట్ నుండి చంక డౌన్ లైన్ పైకి ఇలా ఆర్మ్ లూజ్ అయితే ఇలా మార్కింగ్ అయితే చేయాలి నీట్గా. ఇలా చూసారా, మనకి ఇలా క్రాస్గా అయితే వస్తుంది కదా. కస్టమర్ వచ్చేసి హ్యాండ్ అయితే చాలా లూజ్ అయితే చాలా తక్కువగా ఉంటుందండి. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి నీట్గా. ఇప్పుడు హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ చంకనం లైన్ నుంచి టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి కరెక్ట్గా. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ మార్కింగ్ చేయాలి నీట్గా. ఇప్పుడు ఇలా బాక్స్ లాగా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ 1.5కైతే మార్కింగ్ చేస్తున్నాను. ఆర్మ్ లూజ్ బట్టి ఈ కార్నర్లో అయితే మార్కింగ్ చేసుకోవచ్చు అండి. 7 ఇంచులు కాబట్టి 1.5 అయితే సరిపోతుంది. 8 ఇంచులు అయితే 1.75, 9 ఇంచులు అయితే అలా అయితే మార్కింగ్ చేస్తూ వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ నుండి కరువు స్కేల్ తోటి ఈ మిడిల్లో పాయింట్ వరకు ఇలా కరువు స్కేల్తో ఇలా మార్కింగ్ చేయాలి. మళ్ళీ ఇక్కడ చెస్ట్ లైన్ నుంచి హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయాలి. ఇది వచ్చేసి హ్యాండ్కి అయితే లోత్ అయితే ఇలా మార్కింగ్ అయితే చేశాను. ఇలా మార్కింగ్ చేసి కట్ ఇంత అండి సింపుల్గా చూసారా, మనకి 4 నిమిషాల్లో అయితే హ్యాండ్ కటింగ్ అయిపోతుంది. లోతు కూడా మనం కటింగ్లోనే మార్కింగ్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా అయితే ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఇక్కడ ఎక్స్ట్రా ఇలా కట్ చేసుకోవాలి, షార్ట్ హ్యాండ్ కాబట్టి. ఇక్కడ ఫిట్టింగ్ లైన్ దగ్గర కూడా ఇలా టక్స్ అయితే పెడుతున్నాను. ఇలా కరెక్ట్గా ఇలా ఇప్పుడు హ్యాండ్ హైట్ దగ్గర కూడా ఇలా టక్స్ పెడుతున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా కామెంట్ చేయండి. ఇలా ఓపెన్ చేసుకొని హ్యాండ్కి లోతు కూడా కట్ చేయాలి. ఇక్కడ మనం టక్స్ పెట్టాం కదా ఫిట్టింగ్ లైన్ దగ్గర ఆర్మ్ లూజ్కి, అక్కడైతే మనం కట్ చేయకూడదు. అక్కడ నుండి ఇక్కడ మళ్ళీ కరెక్ట్గా హ్యాండ్ హైట్ వరకు అయితే ఇలా లోతు అయితే కట్ చేసుకోవాలి. ఈ లోతు తీసిన పార్ట్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్కి మాత్రమే రావాలండి. ఇలా వస్తేనే మనకి హ్యాండ్ ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ బ్లౌజ్ ఫినిషింగ్ వీడియో కూడా నా షార్ట్ వీడియోలలో ఉంటుంది, ఒకసారి చూడండి. Boat neck blouse with boat neck బ్లౌజ్కి చెస్ట్ పాయింట్ ఫుల్ షోల్డర్ ఎలా తీసుకోవాలో కూడా చాలా క్లియర్గా అయితే చెప్పాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.